హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు మీకు నేను కొరమేను ఇగురు చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఆనియన్స్ తీసుకుని ఆనియన్స్ పేస్ట్ చేసుకుని ఆనియన్స్ పేస్ట్ వేసుకోవాలి ఆయిల్లో. తర్వాత మనం 10 పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని చిలుకలుగా చేసుకుని వాటిని కూడా వేసి వేయించుకోవాలి. దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకు త్వరగా వేగిపోతుంది. ఆనియన్స్ దోరగా వచ్చిన తర్వాత అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగం కలిపి అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్న పేస్టు ఒక 2 స్పూన్స్ వేసుకుని వాటిని కూడా అల్లం పేస్టు స్మెల్ పోయేంత వరకు వేయించుకుని మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని క్లీన్గా కడుక్కోవాలి. చేప ముక్కల్ని కడుక్కుని సాల్ట్ వేసుకుని మనం బాగా రుద్ది కడిగితే మనకి దాంట్లో ఉన్న జిగురంతా పోతుంది. ఆ ముక్కల్ని కూడా దాంట్లో వేసేసుకుని ఆ ముక్కలకి అదంతా పెట్టేంత వరకు మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఎందుకంటే ఇగురు కదా, అంత కాస్త మగ్గనిస్తే మనకి వెడల్పంటి పాత్ర తీసుకుంటే మనకి చేప ముక్క విడిపోదు. ఈ కొరమైన ముక్క కూడా విడదు. 2 స్పూన్ల కారం వేసుకున్నాను నేను. చేపల కూరలో కారం కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే కల్లుప్పు వేసుకున్నాను, 1 స్పూన్ కల్లుప్పు వేసుకున్నాను. కాలితే ఉప్పు సరిపోతే మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు. ముందే వేసేసుకుంటే మనకి ఉప్పు ఎక్కువైందనుకో తీసుకోవడం కష్టం కదా, తక్కువైతే వేసుకోవచ్చు. కానీ ఈ రెండు కాసేపు మగ్గనిచ్చి ఉప్పు కారం ముక్కలకు పెట్టేంత వరకు నేను కొద్దిగా సిమ్లో పెట్టుకుని కాసేపు మూత పెట్టుకుని వాటిని మగ్గనిస్తాను. మగ్గనిచ్చి కొద్దిగా వాటర్ పోసి ఆ ముక్కల్ని కాసేపు బాగా ముక్కకు పట్టేంత వరకు ఉప్పు కారం సిమ్లో పెట్టేసి ఉంచుతాను. అలాగా ఇంకో 10 నిమిషాలన్నా ఉంచితే ఆ ఉప్పు కారం అంతా మసాలా అంతా ముక్కకు పెట్టి కొరమేను ఇగురు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా బాగా కూడా వచ్చింది కూర, చాలా టేస్టీగా ఉంది. కూర దగ్గర పడుతుంది అన్నప్పుడు కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుని ఒక నిమిషం ఉంచుకుని దించేసుకోవాలి అంతే. కొరమేను ఇగురు చాలా టేస్టీగా చాలా బాగుంది.
Thank you for watching.